హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. చూసారా కొత్త స్టాక్ ఎలా వచ్చిందో? సో మస్తు మస్తుగా ఉంది కదా కొత్త స్టాక్, చాలా బాగుంది కదా. సో చూడండి, డైలీ కొత్త వెరైటీస్, డైలీ కొత్త models. So full of stock వస్తూనే ఉంటాయి, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ డైలీ వస్తూనే ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్ వీడియో మనం శారీ సెక్షన్లో ఉన్నాం, కానీ ఈ రోజు స్పెషల్ వీడియో టాప్స్. సో చాలా మంది అడుగుతున్నారు, అన్న టాప్స్ లో బిగ్ సైజెస్ లో కావాలి, కొంచెం అంబ్రెల్లా మోడల్లో రెగ్యులర్ గా చూపిస్తున్నావు కానీ కొంచెం బ్రాండెడ్ కుర్తీస్ కావాలి. సో ఈ రోజు మీకోసం మెగా ఆషాఢం సేల్ నుంచి అన్ని కూడా బ్రాండెడ్ వెరైటీస్. సో తక్కువ రేట్ అంటే ఎప్పుడు మన దగ్గర ఎలాగా ఉంటాయి కాబట్టి, సో బ్రాండెడ్ వెరైటీస్ మీరు అనుకున్న దానికన్నా కూడా the best అయితే ఈరోజు తీసుకొచ్చేసా. సో క్వాలిటీ బెస్ట్ ఉంటుంది, ప్రైస్ మాత్రం చాలా తక్కువ, అది మీకు ఎలాగో తెలుసు. సో మనమైతే టాప్ సెక్షన్ లోకి వెళ్ళిపోదాం. Welcome back to మరోసారి Surat Bombay డిస్కౌంట్ స్టోర్. ఇది ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుంది. అది ఆల్రెడీ మన వీడియోస్ లో మీరు చూస్తూనే ఉన్నారు. సో టాప్ సెక్షన్కి వెళ్దాం, ఈ రోజు దుమ్ము దులిపేద్దాం. ఆఫర్స్, మోడల్స్, వెరైటీస్ ఏమన్నాయో వెళ్ళిపోదాం పదండి. వీడియోలో స్పెషల్ ఉంది. ఆ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఎస్. సో చాలా మంది అడుగుతున్నారు, అన్న బిగ్ సైజెస్ లో అంబ్రెల్లాస్ అంటే పెద్ద గేరాస్ చూపించావు, పార్టీ వేర్ చూపించావు, కానీ మా ఇంటి దగ్గర కొంచెం చాలా మంది రెగ్యులర్ గా ఆఫీస్ వేర్ ఉన్నారు, అట్లాగే ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉన్నారు. సో వాళ్ళు ఏం అడుగుతున్నారంటే సైడ్ కట్స్ లో బిగ్ సైజెస్ అడుగుతున్నారు. సో మీరు ఏది అడిగితే అది వీడియో రూపంలో అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. సో కామెంట్ చేయండి, ఏది కావాలో, ఏది కావాలో కామెంట్ చేయండి, అదే వీడియో చూసేసుకోండి. సో ఇప్పుడైతే నేను కొన్ని మోడల్స్ తీసుకొచ్చాను బిగ్ సైజ్ లో. సో చాలా మంది కోసం స్పెషల్ గా. సో వీటిలోనే ఎక్సెల్ ఉంటాయి, డబుల్ ఎక్సెల్ ఉంటాయి. మీకోసం ఫస్ట్ టైం ఇచ్చేస్తున్నాను త్రిబుల్ ఎక్సెల్ లో. సో చూడండి, pure cotton big size triple XL. చూడండి, big size triple XL pure cotton మీద, లెనిన్ ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ హెవీ బటన్ వస్తుంది, కాలర్ నెక్ వస్తుంది. సో ఒక మంచి బ్రాండెడ్ నుంచి. సో మీరు కూడా గమనించినట్టయితే మీరు షాపింగ్ మాల్స్, షోరూమ్స్కి అట్లా వెళ్తుంటారు కదా, సేమ్ కంపెనీ ఉంటుంది, ఇదే కంపెనీ ఉంటుంది, 999 ట్యాగ్ రాస్తాడు, అంతే, తేడా ఏం లేదు. కానీ మీరు బిజినెస్ చేసుకున్న వాళ్ళు మీకు మంచి లాభం తీసుకురావడానికి నేను మంచి మంచి ఐటమ్ మీకోసం తెస్తూనే ఉన్నాను. సో అందుట్లో మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకు ఇంకా బంపర్ ఆఫర్ అనమాట. సో చూడండి, ఇదైతే రెండు రంగుల కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉంటుంది, కానీ ఒక సెట్లో అయితే 2 2 స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ త్రిబుల్ ఎక్స్ఎల్ లో ₹259 మాత్రమే, కేవలం ₹259 మాత్రమే. ఈ అద్భుతమైన అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకా ఏమున్నాయో చూద్దాం. ఇంకొక ఐటమ్ ఓపెన్ చేస్తాను బిగ్ సైజ్లోనే, ఇది కూడా. సో చూడండి, ఇది కూడా త్రిబుల్ ఎక్స్ఎల్లోనే, ఇది వర్టికన్ మీద వస్తుంది. మెటీరియల్ వచ్చేసరికి చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా చూడండి, మొత్తం మిర్రర్ వర్క్ తో బటన్ స్టైల్లో ప్యూర్ వర్టికల్ మీద వస్తుంది. సూపర్ ఉంటుంది ఐటమ్. ఇది కూడా బిగ్ సైజెస్ లో ఇలాంటి షోరూమ్ లో దొరికే అప్డేట్ ఐటమ్. చూడండి హ్యాండ్స్, అబ్బా హ్యాండ్స్ కి చాలా హెవీ వచ్చింది. సో ఇట్లా మీరు బ్రాండెడ్ ఐటమ్స్ కావాలి, సో తక్కువ రేట్లో మన దగ్గర 100 రూపీస్ నుంచి కూడా టాప్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. తక్కువ రేట్లో అయితే 365 డేస్ ఎప్పుడు ఐటమ్ అవైలబుల్ గానే ఉంటుంది. ఇవి చాలా మంది మీ రిక్వెస్ట్ కోసం అయితే తీసుకొచ్చేసాను, ఎందుకంటే చాలా మంది ఈ టైప్ ఆఫ్ లో కొంచెం బ్రాండెడ్ ఐటమ్ కావాలి అని చాలా మంది కస్టమర్స్, సిస్టర్స్ అడిగారు. చూడండి, నాలుగు రంగుల కాంబినేషన్. సో సూపర్ గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మన మెగా ఆషాడం సేల్ నుంచి జస్ట్ ₹289 మాత్రమే. కేవలం ₹289 మాత్రమే. నెక్స్ట్ మరొక బిగ్ సైజ్ ఐటమ్ రెడీగా ఉంది, చూద్దాము. ఈ ఐటమ్ కూడా మీకు లక్కీ ఛాన్స్ లోనే దొరుకుతుంది. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా రియల్. ఇవన్నీ గుర్తుంచుకోండి. బిగ్ సైజ్ అంటే త్రిబుల్ ఎక్సెల్ సైజ్ అనమాట. దీంట్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ లేదు. ఇవి త్రిబుల్ ఎక్సెల్ లో అవైలబుల్ ఉంది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఏం అవైలబుల్ ఉందో ఇంకో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా చూడండి. Real mirror work, front part అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఇది డబుల్ ఎక్సెల్, ఇది డబుల్ ఎక్సెల్ ఉంది. సో వర్టికల్ మీద చాలా స్పెషల్ గా ఉంది. ఇది వచ్చేసరికి డబుల్ ఎక్సెల్ లో అవైలబుల్ ఉంది. ఓ, ఇది సూపర్ సూపర్ గుడ్ న్యూస్. రెండు కలర్స్ కాంబినేషన్స్ అనమాట. సో ఒక ప్యాకెట్ లో రెండు కలర్సే వస్తాయి, కానీ ఇది స్పెషల్ కాబట్టి డబల్ డబల్ ఇస్తాడు. తొందరగా సేల్ అయిపోతుంది, తొందరగా తీసుకెళ్ళండి. ఈ ఐటమ్ ₹269 మాత్రమే, జస్ట్ ₹269 మాత్రమే. నెక్స్ట్ ఇప్పుడు ఓపెన్ చేసేది మళ్ళీ త్రిబుల్ ఎక్సెల్ ఉంది. సో సైజెస్ కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను మళ్ళీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే డిజైన్స్ అయితే వాచ్ చేయండి. సో చూడండి, ఇది వచ్చేసరికి మళ్ళీ నెక్స్ట్ త్రిబుల్ ఎక్సెల్లో ఉంది. సో ఇదేనా మనం ఓపెన్ చేసింది? ఎల్లోది కలర్ మ్యాచింగ్ ఇదే ఇదే ఓపెన్ చేసాంలే. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఐటమ్ చూడండి, విత్ పాకెట్తో ఉంది. ఐటమ్ వచ్చేసరికి మస్తు మజాగా ఉంది ఐటమ్. సో చూడండి, ఇది big size triple XL. So first designs చూడండి, నేను మళ్ళీ నిదానంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వావ్, చూడండి, ఫ్రంట్ బటన్ స్టైల్ మొత్తం కూడా స్పెషల్గా ఉంది. విత్ పాకెట్తో ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఇదిగోండి, విత్ పాకెట్తో ఉంది, బిగ్ సైజ్లో ఉంది. మెయిన్ గుర్తుంచుకోండి, బిగ్ సైజ్లో త్రిబుల్ ఎక్స్ఎల్లో ఉంది. ₹289 మాత్రమే. ఇప్పుడు చెప్తా చూడండి నిదానంగా. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసరికి త్రిబుల్ ఎక్స్ఎల్ విత్ పాకెట్లో ₹289 పడుతుంది. రెండు రంగుల మ్యాచింగ్ వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇది డబల్ ఎక్స్ఎల్లో అవైలబుల్ ఉంది. నాలుగు రంగుల మ్యాచింగ్లో అయితే అవైలబుల్, రెండు రంగుల మ్యాచింగ్లో అవైలబుల్ ఉంది. ఇది డబలే వస్తాయండి. ఇది స్పెషల్ ఐటమ్, 269లో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా త్రిబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్ ఉంది. నాలుగు రంగుల కాంబినేషన్లో అవైలబుల్ ఉంది. 289 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. రెండు రంగుల కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉంది. 259 పడుతుంది. ఓకే, క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఏది నచ్చితే అది చక్కగా నిదానంగా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ అయితే ఫార్వర్డ్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్స్ కొంచెం లేట్ అవుతున్నాయి, అది నాకు అర్థమవుతుంది. నేను వీలైనంత వరకు మీకు ఎంతవరకు సపోర్ట్ చేయాలో, ఎంత వరకు నేను మీకు ఇంకా సపోర్ట్ చేయాలో చేస్తాను. కొంచెం బిజీగా ఉంది ఆఫ్లైన్. సో షాప్ విజిట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆన్లైన్ చేయలేకపోతున్నాము. కానీ ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు చేస్తాను. తొందరగా ఆర్డర్ అయితే పంపించండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. మరి బిగ్ డబల్ ఎక్స్ఎల్ చూపించారు, త్రిబుల్ ఎక్స్ఎల్ చూపించారు, మరి ఎక్స్ఎల్ చూపించకపోతే ఎలాగా అంటున్నారా? సో ఎక్స్ఎల్ కూడా చూపిస్తాను చూడండి. సో ఎక్స్ఎల్ అనమాట. సో ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నాను, బ్రాండెడ్ కుర్తీస్ అండి. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒక మంచి హెవీ బ్రాండ్ నుంచి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో చూడండి, ఇదంతా వర్క్, ఇది ప్రింట్ కాదు, ఇదంతా వర్క్ ఉంటుంది. మంచి బాందిని స్పెషల్ వస్తుంది. నాలుగు రంగుల డిజైన్తో అయితే అవైలబుల్గా ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹195 మాత్రమే, జస్ట్ ₹195 మాత్రమే. ఇది ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఈ ఎక్సెల్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. స్టోర్ విజిట్ చేయండి, అన్ని రకాల డిజైన్స్ అయితే చక్కగా చూడొచ్చు. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ అయితే అందిస్తాను. సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది. ఇది మన షాపు స్పెషల్ అనమాట. ఇది మన తయారీ. సో అందుకని ఈ ప్రైస్కి అయితే మనం ఇవ్వగలుగుతున్నాము.
చూడండి నెక్స్ట్ ఐటమ్. సో ఇది వచ్చేసరికి ఫుల్ హెవీ ఉంటుందండి. క్లాత్ ఎంత హెవీ ఉంటుందంటే, సో అది మనం ఎంత చెప్పినా తక్కువే ఉంటుంది. మీరు స్టోర్ విజిట్ చేసి చేత్తో టచ్ చేసి ఆ ఫీల్ అనుభవించి కొనుక్కోండి, మస్తు ఉంటుంది అనమాట. సో ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్ హెవీ వర్క్ వస్తుంది. ప్యాంటు కూడా వస్తుంది మంచిగా లైన్తో. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹269 మాత్రమే. టూ పీస్ సెట్స్ అనమాట. చూడండి, ఇది టూ పీస్ సెట్స్. ఈ ఐటమ్ అయితే మన వాళ్ళు వీడియోలో షేర్ చేయొద్దు అని గొడవ, ఎందుకంటే షాపు విజిట్ చేసిన వాళ్ళకే ఈ స్టాక్ అందించలేకపోతున్నాము, దయచేసి వీడియో పెట్టొద్దు అంటున్నారు. కానీ మనం వింటామా? సో ఆఫ్లైన్ ఎంత హడావుడి ఉంటుందో ఆన్లైన్ కూడా అంతే హడావుడి ఉండాలి, ఉండాల్సిందే. సో మీకోసం కూడా ఏది దాచిపెట్టుకోను, ప్రతి ఐటమ్ ఏమొచ్చిందో అది మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. కానీ ఆర్డర్స్ పెట్టండి, వీలైనంత వరకు ట్రై చేస్తున్నాను ఆన్లైన్లో బిల్స్ పెట్టడానికి, ఆర్డర్స్ పంపించడానికి. దయచేసి తిట్టుకోవద్దు, దయచేసి మళ్ళీ చెప్తున్నా తిట్టుకోవద్దు, కొంచెం లేట్ అవుతున్నాయి ఆన్లైన్ ఆర్డర్స్. మీరు ఆర్డర్ పెట్టండి, అవకాశం ఉన్నంత వరకు నేను పంపిస్తాను, ఓకేనా? ₹269 పడుతుంది. ఇది ఫస్ట్ డిజైన్. సో రెండో డిజైన్ చూడండి, ఐదు రంగుల కాంబినేషన్స్ వస్తాయి. ఇది నెక్స్ట్ మస్తు ఉంటుంది అనమాట. ఇట్లా డిజైన్స్ ఎన్ని ఉన్నాయి అని మీరు నన్ను క్వశ్చన్ చేస్తే నేను చెప్తాను, 20-25 డిజైన్స్ ఉన్నాయి, 20-25 డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపుల్కి రెండు చూపిస్తున్నాను. సో చక్కగా ఏమి నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే మాత్రం the best choice shop visit చేయండి. Surat Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది మన స్టోర్ వచ్చేసి. మీకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోరే విజిట్ చేయండి. సండే మాత్రం షాపు ఉండదు, సండే షాపు క్లోజ్. చాలా మంది అడుగుతున్నారు సండే షాప్ తీయండి అని, ప్రజెంట్ ఉన్న పరిస్థితులు తీయలేమమ్మా. చూడండి, ఇది ప్యాంట్కి వర్క్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో రంగుల కాంబినేషన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా ₹269 మాత్రమే. ఇది మన మెగా ఆషాఢం సేల్లో దొరికే స్పెషల్ ఐటమ్. ఆ తర్వాత ఏం ప్రైస్ ఉంటుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో, ఒకవేళ స్టాక్ అవైలబుల్ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ ప్రైస్ మాత్రం మన ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే ఈ ప్రైస్ ఉండదండి, కొంచెం ప్రైస్ మారుతుంది. ఈ మెగా ఆషాఢం సేల్లో మాత్రం బెస్ట్ ప్రైసెస్ దొరుకుతాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళైతే, వ్యాపారం చేసుకునే వాళ్ళైతే అసలు ఆలస్యం చేయకుండా పరిగెత్తుకుంటూ వచ్చేయండి. నెక్స్ట్ ఏం అప్డేట్ ఉందో చూద్దాం. మరొక స్పెషల్ అప్డేట్తో మేము ముందుకు వచ్చేసాను. సో చూడండి, సూపర్ ఉంటుందండి ఐటమ్ మాత్రం, మామూలుగా ఉండదు. Catalogue variety. So ఒక ప్యాకెట్లో 8 పీసెస్. సో ఇక్కడ క్యాట్లాగ్ చూసారు కదా, సేమ్ క్యాట్లాగ్ వస్తుంది. ఒక ప్యాకెట్లో 8 పీసెస్ ఉంటాయి. సో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మీకు ఎలా వస్తుందో ఐటమ్ వచ్చేసరికి. ఎనిమిది ఎనిమిది డిజైన్లు ఉన్నాయా లేకపోతే ఎనిమిది ఎనిమిది డిజైన్లు ఉన్నాయండి. చూడండి, full heavy special pure cotton అనమాట. వావ్, లాంగ్, చాలా లాంగ్ ఉంది. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి పఫ్ హ్యాండ్స్ ఉంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి అన్నిటికి ఇవే తయారు చేస్తున్నారు. Threads, puff hands with lining ఉంది, విత్ లైనింగ్ ఉంది, ఫుల్ లాంగ్ ఉంది, ప్యూర్ కాటన్లో ఉంది, ఫుల్ లాంగ్ ఉంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా ఉంది, అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్లో కూడా అవైలబుల్ ఉంది. సేమ్ ప్రైసా?
Same price.
Same price. XL available ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఒక బ్యాగ్లో ఏమొస్తాయి చూపిస్తా. ఆల్రెడీ మీ క్యాట్లాగ్ చూపించా కదా, చూడండి. ఒక బ్యాగ్లో అయితే ఇట్లా 8 పీసెస్ వస్తాయి అనమాట. రంగులు కూడా చాలా బాగున్నాయి, స్పెషల్ రంగులు మ్యాచింగ్ ఉంది.
ఒక బ్యాగ్లో ఎయిట్ పీసెస్ వస్తాయి అనమాట. చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఇది ఆఫర్ ప్రైస్లో దొరికింది మీకు. మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఖచ్చితంగా సూపర్ ఆఫర్లో ఇచ్చేస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సేమ్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. సేమ్ కలర్ చార్ట్ వస్తుంది, సేమే వస్తుంది. 219. ఎంత ఇది? 220, 230? 229. ఈ రోజు మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీ సొంతం చేసుకోండి. జస్ట్ ₹229 మాత్రమే, కేవలం ₹229 మాత్రమే. ఒక బ్యాగ్ లో ఎయిట్ వస్తాయండి. ఇలా ఎయిట్ ప్యాకెట్ తీసుకోవాలి. ఎనిమిది ఇంటూ ₹229, ఓకేనా? నెక్స్ట్ మరొక అప్డేట్ ఏం రెడీ ఉందో చూడండి. నెక్స్ట్ మీ ముందుకి మరొక స్పెషల్ ఐటమ్ తో మీ ముందుకు వచ్చేసాను. సో చూడండి, హెవీ ఫాయిల్ తో వస్తుంది, మస్తు ఉంటుంది, హెవీ రయాన్ ఫాయిల్. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది. సో వర్క్ స్పెషల్ ఉంటుంది మొత్తం కూడా. నెక్స్ట్ ప్యాంటు మొత్తం చాలా స్పెషల్ క్వాలిటీ అనమాట, ఫుల్ హెవీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి దుప్పట్టా చూడండి, మంచి బెనారస్ దుప్పట్టా. బెనారస్ మొత్తం జరీ, మొత్తం కూడా వెనక self weaving special dupatta. Flower designs కూడా సూపర్ ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి కాంబోస్లో వచ్చేస్తుంది. ఇప్పుడు కాలేజెస్, స్కూల్స్ ఓపెన్ అవుతుంది కదా, ప్రతి ఒక్కళ్ళు ఎమ్ కావాలి, ఎల్ కావాలి, ఎస్లు కావాలి, ఇంకా చిన్న సైజు కూడా కావాలా, 32, 30 కూడా కావాలా ఇంకా. సో అవి కూడా వచ్చేస్తున్నాయి. కాలేజ్ సీజన్ ఉంది కాబట్టి, మీ షాపుల సీజన్ కూడా ఉంది కాబట్టి చక్కగా స్కూల్ సీజను. దీంట్లో ఎట్లా వస్తాయి? ఎమ్, ఎం కాదు ఇది, ఎమ్ కూడా ఉందా? M, L, XL, double XL, right. M, L, XL, double XL. ఒక ప్యాకెట్లో ఎం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటుందండి. ఒక ప్యాకెట్లో ఇదే సెట్ ఉంటుంది, ఎం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో మన మెగా ఆషాఢం సేల్ నుంచి three piece sets, heavy foil item, just ₹389 మాత్రమే. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ ఒక డిజైన్ ఓపెన్ చేశా కదా, ఇప్పుడు రెండో డిజైన్ ఓపెన్ దీంట్లో దగ్గర దగ్గరగా 12-13 డిజైన్లు ఉన్నాయి దగ్గర దగ్గరగా. సో మ్యాక్సిమం అవకాశం ఉంటారు, స్టోర్ విజిట్ చేయండి, అన్నీ చూడొచ్చు చక్కగా. చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి సూపర్ హెవీ ఉందన్నమాట. నెక్స్ట్ ప్యాంటు, నెక్స్ట్ దుప్పట్ట, మంచి కొత్త డిజైన్స్ అనమాట. M, L, XL, double XL. So multi multi స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకో. ఇంకోటి మనోడు ఇంకా చాలా చాలు. రామా గ్రీన్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ ఇంకా చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి చూపించాల్సినవి. అన్ని ఇవే చూపిస్తే అట్లాగా. చూడండి, నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా ఆల్ స్పెషల్ ఐటమ్స్ అన్నమాట. సో ఇవే కాదు, చీరల్లో అయితే ఆఫర్ స్టాక్ ఫుల్గా వచ్చింది. Heavy work item, work stone item, catalogue item full ఆఫర్లో ఉన్నాయి. డైలీ వేర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్. ఇంకా ఇప్పుడు కొత్తగా రీస్టాక్ ఏమైందంటే, ఇప్పుడు మన వాళ్ళు హెవీ పట్టు ఆఫర్లో ఓపెన్ చేశారు మన వాళ్ళు పార్సిల్. ఇంకా ఏం ఓపెన్, కాటన్ శారీస్ ఓపెన్ చేశారు. ఫుల్ స్టాక్ ఉంది, అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి స్టోర్. చూడండి, ఇది కూడా అంతే, M, L, XL, double XL. So ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇవన్నీ కూడా జస్ట్ ₹389 మాత్రమే. దీంట్లో ఇంకా హెవీ ఒక స్పెషల్ ఉంది. నెక్స్ట్ మీకోసం ఒక బ్యూటిఫుల్ ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. కొంచెం నిదానంగా చూడండి ఇది, ఎందుకంటే చాలా స్పెషల్ ఐటమ్. ఎంత స్పెషల్ అంటే మనం పార్సిల్ ఓపెన్ చేసిన హాఫ్ అన్ అవర్లో అమ్మిన ఐటమ్. వీడియోలో వేసాం కదా ఇది 620, 630, 20 వేసాం ఇంతకుముందు.
ఆహా, చేయలే.
అది వచ్చేసరికి థ్రెడ్ వర్క్ కదా.
అవును.
సో మీకు 620లో ఇంతకుముందు థ్రెడ్ వర్క్ ఇచ్చా, కానీ ఇప్పుడు 629లో చూడండి, మొత్తం కూడా కంప్లీట్గా stone work, zardozi beads work with వర్టికన్లో చాలా స్పెషల్గా హెవీ హెవీ ఉంటుంది అనమాట. ఫాయిల్, వర్టికన్ ఫాయిల్ అనమాట. ఐటమ్ వచ్చేసరికి చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. చాలా ఎక్స్క్లూజివ్ ఐటము. ఈజీగా రెగ్యులర్ వాటిల్లో మీరు ఎంత లాభం సంపాదిస్తారో నాకు ఐడియా లేదు, కానీ ఇలాంటి వాటిల్లో మాత్రం ఖచ్చితంగా మంచి లాభం తీసుకొని అమ్మండి. ఎందుకంటే ఇది బయట ఇలాంటి మార్కెట్లో వాళ్ళు రిటైల్గా కొనాలి అనుకుంటే మాత్రం ఈజీగా 1100, 1200 పెట్టాల్సిందే. ఎందుకంటే ఇది క్వాలిటీ అలా ఉంటుంది, ఐటమ్ అలా ఉంటుంది. సో ఇంటి దగ్గర మీకు 629 పడుతుంది. మంచి ప్రైస్, మంచి లాభం తీసుకొని అమ్మండి. కంగారు పడద్దు, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఓకేనా? మంచి ఐటమ్ అనమాట. సో నెక్స్ట్ ప్యాంటు, వర్టికన్ ప్యాంటు, దుపట్టా కూడా మంచి స్పెషల్ సీక్వెన్స్ దుపట్టా, చాలా అద్దరిపోయే దుపట్టా, ఫుల్ సీక్వెన్స్ వస్తుంది అనమాట. దుపట్టా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. దీంట్లో గమ్మత్తు కూడా ఉంది. సో దీంట్లో వచ్చేసరికి స్పెషల్గా ఒక ప్యాకెట్లో XL, double XL, triple XL. So ఈ ఐటెంలో ఏం దొరికిందంటే ఒక ప్యాకెట్లో మూడు ఉంటాయి. ఒకటి ఎక్సెల్ ఉంటుంది, ఒకటి డబల్ ఎక్సెల్ ఉంటుంది, ఒకటి త్రిబుల్ ఎక్సెల్ ఉంటుంది. సో ఇట్లాగా XL, double XL, triple XL ఇట్లా ఉంటుంది అనమాట. సో జస్ట్ ₹629 మాత్రమే. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా మొత్తంగా 15, 16 డిజైన్లు ఉన్నాయి. సో అన్నీ మనం ఒక వీడియోలో షేర్ చేయలేము కాబట్టి నేను ఒక త్రీ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ డిజైన్, ఇవి మాత్రం కొంచెం ప్రీమియం క్వాలిటీ. మీరు వీలైనంత తొందరగానే ఆర్డర్ పెట్టుకోవాలా. ఈ ఐటమ్ మాత్రం మన దగ్గర కూడా స్టాక్ వచ్చింది, కానీ షాప్ విజిట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఫట్ ఫట్ అయిపోతుంది. వచ్చింది వచ్చినట్టుగా ఓపెన్ చేసి చేసినట్టుగా అయిపోతుంది. సో ఆన్లైన్లో తొందరగా పెట్టండి, వీలైనంత వరకు నేను సెండ్ చేస్తాను. చూడండి నెక్స్ట్ డిజైన్, మొత్తం కూడా అంత హ్యాండ్ వర్క్ అనమాట. మొత్తం కూడా స్పెషల్గా sequence work, dupatta, pant. Same దీంట్లో కూడా అంతే. ఈ నాలుగు ఇచ్చాడ్రా. ఇది వచ్చేసరికి ఎమ్,
S, M, L, XL.
మరి అది బిగ్ సైజ్ ఉంది. ఇది వచ్చేసరికి సరే ఓకే, గమనించండి.
Big size కూడా ఉంది.
ఇదైతే 3 XL, double XL, triple XL. ఇదైతే ఎస్, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్. అంటే ఇప్పుడు స్కూల్ కాలేజీలో ఓపెన్ దాన్ని బట్టి అనమాట. ఇది ఈ మెరూన్ ఉంది, ఓకేనా? క్లియర్గా ఉంది కదా.
సైజు వాళ్ళు చెప్తే ఆ సైజు వేస్తాం.
నెక్స్ట్ దీంట్లోనే మళ్ళీ బిగ్ సైజ్ ఉందా కావాలంటే?
ఉంది.
3XL, 4XL నువ్వు ఉండొచ్చు కాదు, ఉంది అంటే చెప్తాం మనం వీడియోలో, అందుకని.
next సైజుని బట్టి
సో నెక్స్ట్ ఇదిగోండి, ఇది బిగ్ సైజ్. మళ్ళీ ఆ మధ్యలో మెరూన్ ఒకటే మీకు ఎస్, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వచ్చింది. ఇది బిగ్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్ అనమాట. చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. పోయినసారి పాపం చాలా మంది మన స్టాక్ ఓపెన్ చేసినప్పుడు తీసుకెళ్లి వెంట వెంటనే అడిగారు. వెంటనే ఇంటికి వెళ్ళి వెంటనే ఎమ్మంటే ఒక గంట 2 గంటలోనే ఫొటోస్ పెట్టి అన్న ఈ స్టాక్ కావాలి, ఈ స్టాక్ కావాలన్నారు. సో ఐటమ్ అయితే అంత హాట్ కేక్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ప్యాంటు చూపించలేదు కదా, చూడండి ప్యూర్ వర్టికన్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పాకెట్ కూడా ఉంది, పాకెట్ కూడా వస్తుంది, ఓకేనా? ఇది XL, double XL, triple XL ఈ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది. సో మంచి ఐటమ్, మంచి కాన్సెప్ట్తో ఉంది, సూపర్ స్పెషల్గా ఉంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఇంకా మీకోసం ఒక రెండు హెవీ ఐటమ్ అయితే తీసుకొచ్చా, చూద్దాం చూడండి. మంచి డిజిటల్ దుప్పట్ట, చాలా స్పెషల్గా ఉంటుంది. మంచి మళ్ళీ బార్డర్ జరీ కూడా వస్తుంది, బార్డర్ జరీ వస్తుంది, మళ్ళీ దుప్పట్టాలో జరీ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి రెండు రంగుల్లో అయితే ప్రజెంట్ మన దగ్గరకు వచ్చేసింది. ఐటమ్ మాత్రం ఎలా ఉంది? మంచి స్పెషల్గా ఉంది కదా. ప్రైస్ కూడా మీకు the best price ఇస్తాను. S, M, L, XL. So చూడండి, ఎం టు డబల్ ఎక్స్ఎల్ అండి, sorry, M, L, XL, double XL. ఒక ప్యాకెట్లో ఎం టు డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది. జస్ట్ ₹829 మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ ఐటమ్ కూడా మీరు దయచేసి తక్కువ ధరకు అమ్మొద్దు, ఈ ఐటమ్ పరువు తీయద్దు. ఖచ్చితంగా మంచి లాభం తీసుకునే అమ్మండి. రెగ్యులర్ వాటిలో మీకు దొరికినా దొరకకపోయిన లాభం ఇలాంటి వాటిలో ఖచ్చితంగా దొరికిద్ది. మీరు మాత్రం ఖచ్చితంగా మంచి ప్రైస్కే అమ్ముకోండి ఈ ఐటమ్. చూడండి, నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ కలర్, ఇదో కలర్, ఇదో కలర్, రెండు కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఇది మాత్రం కొంచెం లిమిటెడే ఉంది స్టాకు, వీలైనంత తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ₹829 పడుతుంది, M, L, XL, double XL, ఓకేనా? సో ఇంకొక స్పెషల్ బ్యాగ్ ఐటమ్ ఉంది, మనం ఓపెన్ చేద్దామని ఉంది కానీ టైం సరిపోవట్లేదు. నెక్స్ట్ అలాగే చాలా ఆర్డర్స్ ఉన్నాయి, పార్సిల్స్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఈ ఐటమ్ కూడా. సో కానీ ఇలాంటి బ్యాగ్ ఐటమ్స్ ఇంకా చూపించాల్సినవి చాలా ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇది కూడా యాక్చువల్గా ఈరోజు వీడియోలో వేద్దాం అనుకున్నాను, చాలా మంచిగా ఉంది ఐటమ్, కానీ మన వల్ల కావట్లేదు, ఇప్పటికే చాలా హెవీ వర్క్ అయిపోయింది. సో నెక్స్ట్ మీకోసం మళ్ళీ సరికొత్త మోడల్స్, సరికొత్త వెరైటీస్ డైలీ ఎలానో ఉంటాయి కాబట్టి తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత అప్డేట్ చేసుకో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నాకు ఉపయోగపడుతుందంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీ వీడియోకి మరొక స్పెషల్ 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 అప్డేట్తో ఈ మెగా ఆషాడం సేల్లో మాత్రం మీకు ఖచ్చితంగా 100% మంచి లాభం వచ్చే స్టాక్ దొరుకుతుంది. సో ఎవరు మిస్ అవ్వకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి.